సమీరా ఏదో చెప్పబోయింది. ఇంతలో వాసుకి కల్పించుకొని, నేను ఆల్రెడీ డాక్టర్ మీరా గుప్తా గారికి మెయిల్ చేశాను. మా మేనత్త మెడికల్ కండిషన్ అందులో క్లియర్గా వివరించి వెంటనే రెస్పాండ్ అవ్వమని రిక్వెస్ట్ చేశాను అని గర్వంగా చెప్పింది. ఆమె అబద్ధం చెప్తోందని తెలిసినా సమీర ఏమీ మాట్లాడకుండా ఊరుకుంది. తన ఐడెంటిటీ రివీల్ కాకుండా మేనత్త సర్జరీ ఎలా చేయాలా అనే ఆలోచనలో పడింది. సమీరకి డాక్టర్ శశిధర్ తన నెంబరిచ్చి తన వైపు నుండి ఎలాంటి హెల్ప్ కావాలన్నా అడగమని చెప్పి ఆ రూమ్ నుండి వెళ్ళిపోయాడు. అతను ఆమెతో అంత బాగా రెస్పాండ్ అవ్వడం వాసుకి డైజెస్ట్ చేసుకోలేకపోయింది. ఎక్కడికి వెళ్ళినా దీని డామినేషన్ ఎక్కువైపోయింది. ఛ, ఇది మళ్ళీ ఎందుకు వచ్చిందిరా దేవుడా అని ముఖం చిట్లించింది. ఇంతలో గోపాల్, స్వాతి ఆ రూమ్కి వచ్చారు. గోపాల్ సైగ చేయడంతో పద్మ అందుకుంది. అమ్మా స్వాతి, ఆ డాక్టర్ని పిలిపించే బాధ్యత వాసుకి తీసుకుంటుంది. కానీ ఆ సర్జరీకి చాలా డబ్బు ఖర్చవుతుంది. ఇప్పటికిప్పుడు మీ మామయ్య సర్దుబాటు చేసే అంత చిన్న అమౌంట్ కాదది, కొన్ని లక్షలవుతుంది. రావుగారు అమృత ఫార్మసీ కావాలని అడుగుతున్నారు. అది సమీర పేరు మీదుంది. తను ఒక్క సంతకం చేస్తే చాలు, ఈ నిమిషమే సర్జరీ ఏర్పాట్లు జరిగిపోతాయి అని అంతా సమీర చేతుల్లోనే ఉందని తేల్చేసింది. సమీర ఏమంటుందా అని తన వంకే చూస్తుంది స్వాతి. తను ఒక్క మాట కూడా మాట్లాడకుండా కిటికీలో నుండి బయటికి చూడడం స్వాతికి ఆశ్చర్యాన్ని కలిగించింది. కాని చిన్నప్పటి నుండి సమీర మంచి స్వభావాన్ని కలిగి ఉండడంతో స్వాతి ఏమనలేకపోయింది. అదీకాక ఆ ఫార్మసీ అంటే సమీరాకి సెంటిమెంట్ ఉందని కూడా తెలుసు. సమీరా సైలెన్స్ చూసి ఇక గోపాల్ అందుకున్నాడు. చూసావా స్వాతి, ఇంకా ఎలా ఆలోచిస్తుందో? మీ అమ్మ ప్రాణం కన్నా తనకి ప్రాపర్టీనే ఎక్కువైంది. ఏం తులసికి సమీరపై ఉన్న ప్రేమ అమ్మ సెంటిమెంట్ కన్నా ఏం తీసిపోయిందని? చిన్నప్పుడు తులసినే కదా తనని పెంచింది, ఆ కృతజ్ఞత కూడా తనకి లేకుండా పోయింది అని స్వాతిని రెచ్చగొట్టేందుకు ట్రై చేశాడు. అయినా స్వాతి సమీరను పల్లెత్తు మాట అనకపోవడంతో వాళ్లకి షాకింగ్గా అనిపించింది. ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయితే ఏం చేయాలి అన్న టెన్షన్ పట్టుకుంది. ఇలాంటి సమయంలో స్వాతి కూడా వాళ్లకు వంతు పలికితే ప్లాన్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని అనుకున్నారు. సమీర అక్కడ ఉన్న వాళ్లందరి వైపు ఒకసారి చూసింది. గోపాల్ అండ్ ఫ్యామిలీ బాగా ప్రిపేర్ అయి వచ్చారని ఆమెకు అర్థమైంది. ఇప్పుడు తన డెసిషన్ ఏంటా అని అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. గోపాల్ కన్నింగ్ ఐడియాస్ అతని కళ్లలో బాగా కనిపిస్తున్నాయి. ఒక నిర్ణయానికి వచ్చినట్టు స్వాతిని తీసుకొని ఆ రూమ్ నుండి బయటకు నడిచింది సమీర. వెనకే వెళ్లబోయిన వాసుకిని భుజం పట్టి ఆపేశాడు గోపాల్. స్వాతి నోరు తెరిచి అడిగితే సమీర కాదనదని గోపాల్ నమ్మకం. అలా వాళ్లు మాట్లాడుకునే స్పేస్ ఇవ్వాలని అక్కడి నుండి వాసుకిని పద్మను తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు.
మరోపక్క మేనేజర్ వెళ్ళాక కాన్ఫరెన్స్ హాల్లో ఒక్కడే కూర్చొని ఉన్నాడు అభయ్. సమీర ఇంకా అక్కడే హొయలు ఒలకబోస్తూ కూర్చున్నట్టు అతనికి అనిపిస్తోంది. అలా ఆ ఊహలో గడిపేస్తున్నాడు. అసలు నాకేమవుతుంది? ఈ మధ్య ఏ పని చేస్తున్నా, ఖాళీగా ఉన్నా సమీరనే గుర్తుకొస్తుంది. తనపై ధ్యాస రోజురోజుకు పెరిగిపోతుంది అని అనుకున్నాడు. ఇంతకు ముందు సమీర వెళ్ళిపోతుంటే తనకి కలిగిన ఫీలింగ్ని మర్చిపోలేకపోతున్నాడు. ఒకవేళ సమీర తనకి తెలియకుండా హోటల్ వెకెట్ చేస్తుందేమో అన్న డౌట్ వచ్చి వెంటనే రిసెప్షన్కి కాల్ చేసి సమీర చెక్అవుట్ చేసేటప్పుడు తనకి ఇన్ఫార్మ్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. హోటల్ సూట్లో లగేజ్ సర్దే కార్యక్రమం పక్కన పెట్టి పిజ్జా ఆర్డర్ చేసింది స్వీటీ. మామూలుగా వెళ్తేనే తిరిగి రావడానికి గంటలు పడుతుంది, ఇంకా అర్జెంట్ పనని చెప్పిందంటే ఎన్ని రోజులకు వస్తుందో ఏంటో అనుకొని అలా బెడ్ మీద వాలిపోయింది. కాసేపటికి పిజ్జా డెలివరీ అవడంతో తాపీగా కూర్చొని ఒక పీస్ తుంచి నోట్లో పెట్టుకోబోయింది. తనకి సడన్గా పక్క సూట్లో ఉన్న చెర్రీ గుర్తొచ్చాడు. పాపం, తనకి ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరంట, ఒంటరిగా బోర్ కొడుతుండొచ్చు, తనకి పిజ్జా షేర్ చేస్తా అని అనుకొని ఒక చేత్తో పిజ్జా బాక్స్, మరో చేత్తో ట్యాప్ పట్టుకొని పక్క సూట్కి వెళ్ళింది. స్వీటీకి డోర్ బెల్ అందకపోవడంతో కాల్తో డోర్పై బలంగా తన్నింది. అప్పుడే స్వీటీకి ఒక డౌట్ వచ్చింది. ఒకవేళ వాళ్ళ పేరెంట్స్ డోర్ ఓపెన్ చేస్తే అనుకొని, ఐడియా, పిజ్జా డెలివరీ అని చెప్పి ఎస్కేప్ అయిపోతా అని మనసులో అనుకుంది. లోపల చెర్రీకి డోర్ సౌండ్ వినిపించింది. అతని మనసులో కొన్ని అనుమానాలు వచ్చాయి. డాడీ అయితే బెల్ కొడతారు, ఇంకా హోటల్ స్టాఫ్ అయినా అదే చేస్తారు, కానీ డోర్ ఎందుకు కొడుతున్నారు అని మనసులో అనుకున్నాడు. సన్నీ హెడ్సెట్ పెట్టుకొని ఉండడం వల్ల ఏమీ పట్టించుకోవడం లేదు. ఒకవేళ బెల్ అందని వాళ్ళు తలుపు కొట్టే ఛాన్స్ ఉంది, maybe she is my phone friend అనుకొని చిన్నగా డోర్ దగ్గరకు వెళ్లి గట్టిగా గాలి పీల్చుకొని లాక్ ఓపెన్ చేశాడు. డోర్ లాక్ ఓపెన్ చేయడం స్వీటీకి క్లియర్గా వినిపించింది. టెన్షన్తో వెళ్ళిపోదామా అనుకుంది, కానీ తమాయించుకొని అక్కడే నిల్చుంది. డోర్ ఓపెన్ అవ్వగానే వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని ఒకే ఎక్స్ప్రెషన్ ఇచ్చారు. ఎదురుగా స్వీటీని చూసి షాక్ అయ్యాడు చెర్రీ. స్వీటీకి తన ముందు ఎవరైనా ఉన్నారా లేదా, మిర్రర్ పెట్టారా అనే అనుమానం కలిగి తడిమి చూసింది. స్వీటీ చేతికి చెర్రీ నున్నని బుగ్గలు తగిలాయి. అంతటితో ఆగకుండా తన కళ్ళు, ముక్కు కూడా తడిమి చూసింది.
కన్ఫామ్గా నా ముందు అద్దం లేదు అనుకుంది స్వీటీ. తన కళ్లను తానే నమ్మలేకపోయింది. ఇద్దరం ప్రింట్ వేసినట్టులా ఒకేలా ఎలా ఉన్నామో అర్థం కావడం లేదు. ఇది ఎలా కుదురుతుంది అని మనసులో అనుకుంటూ బిక్కమొహం వేసింది స్వీటీ. కళ్ళు తిప్పుతూ రకరకాలుగా ఆలోచించింది. స్వీటీ ఎదురుగా నిలబడ్డ చెర్రీ పరిస్థితి కూడా అలాగే ఉంది. తన కళ్ల ముందు అచ్చం తనలాగే ఉండేది ఎవరో ఏంటో ఏమీ అర్థం కాక అయోమయంలో ఉన్నాడు. స్వీటీ వంక అలా చూస్తుండిపోయాడు. ఒక్క చేత్తో పిజ్జా బాక్స్ ట్యాప్ పట్టుకోవడం బరువుగా అనిపించి చేయి మార్చుకుంది స్వీటీ. నాతో ఫోన్లో మాట్లాడిన ఫోన్ ఫ్రెండ్ తనేనా? అవును, నా కోసం పిజ్జా తెచ్చిందంటే ఖచ్చితంగా తనే అని మనసులో అనుకున్నాడు చెర్రీ. అయోమయంలో ఉన్న వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడ్డానికి నోరు తెరవలేకపోతున్నారు. ఇంతలో వాళ్లకి ఒక వాయిస్ వినిపించింది. ఇద్దరి గుండెలు ఒక్కసారిగా జల్లుమన్నాయి. వచ్చింది ఎవరు? స్వీటీ చెర్రీ కలిసి మాట్లాడుకుంటారు. వాళ్ళిద్దరినీ చూసిందెవరు? వాళ్ళ రియాక్షన్ ఏంటి? అభయ్ సమీరాను హోటల్ వెకేట్ చేయకుండా ఆపగలడా? స్వాతి కోసం సమీరా మీరా గుప్తాలా మారుతుందా? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.